నమస్తే, welcome to B D D news. Malkajgiri parliament అభ్యర్థి ఈటెల రాజేందర్ మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో ఈటెల రాజేందర్ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై నిప్పులు చెరిగారు. మల్కాజ్గిరి ఎంపీగా ఎన్నికైన తర్వాత ఐదు సంవత్సరాల నియోజకవర్గానికి ఎటువంటి పనులు చేయలేదన్నారు. గెలిచిన తర్వాత ప్రజలను పట్టించుకోవడం మర్చిపోయారు అన్నారు. కరోనా సమయంలో మేడ్చల్ రోడ్డు ఒక వేదన చూసింది. కరోనా వచ్చినాడు మనమందరం అదే ఇళ్లలో బిక్కుబిక్కుమంటూ బయటకు వెళ్లకపోతే యూపీ, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ప్రజలు వేలాది మంది అదే రోడ్డు మీద వాళ్ళు నడుచుకుంటూ పోతుంటే కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఎందుకు వెళ్లాలని మేము అడిగితే కరోనా వచ్చి చనిపోతే మా మట్టిలోనే చచ్చిపోతామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి, బీజేపీ కార్యకర్తలు, నాయకులు వేలాది మంది బీజేపీ నినాదాలతో మేడ్చల్ పట్టణమంతా దద్దరిల్లిపోయింది.
ముంగడికి రావాలి కార్యకర్తలందరూ, కార్యకర్తలందరూ ముందరికి రథం ముంగడికి రావాలని కోరుకుంటున్నాను. కార్యకర్త సోదరులారా, రథం ముంగడికి.
ఆలయాన్ని ఆలయాన్ని ఓపెన్ చేసి ప్రతి ఇంటికి అక్షింతలు పంపించి నా ప్రజలు చల్లగుండాలని మొక్కిన నాయకుడు ఎవరు? మరి మోదీకి ఎందుకు ఓటేయాలంటాడేందో రేవంత్ రెడ్డి? అయినా నేను అడుగుతున్నా, రేపే ఇప్పుడున్న నలభై సీట్లకు ఇంకో పది సీట్లు ఆయనైతే కావచ్చు, యాభై సీట్లు ప్రధానమంత్రి అవుతాడే? అవుతాడా? అప్కి బార్ ఏ పార్టీకి రావాలనుకుంటారు? ఫిరేక్ బార్ ఎవరు కావాలంటున్నారు? మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, అక్కడి నుంచి లంకె బిందెలు తెచ్చేది లేదు, నీకు ఇచ్చేది లేదు. నాలాంటోడు जीत के आओ जरूर, जो चाहते हैं మేడ్చల్ మల్కాగిరి ప్రజ वो జరూర్ దేంగే అని చెప్పి మన మాట ఇచ్చిపోయిండు. మధ్యవర్తి అక్కర్లేడు ఈటలకు, మధ్యవర్తి అక్కర్లేడు ఈటలకు. డైరెక్ట్ గా మోడీ గారి దగ్గర పోయి ఈ మేడ్చల్ మల్కాగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసే బాధ్యత నా చేతిలో పెట్టమని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నా. మా గు మా మురళి మా మురళీధర గుప్తా గారు ఒక మాట అంటాడు, మోడీకి ఎందుకు ఓటేయాలనో చెప్పు సార్ అంటాడు. మోడీకి ఎందుకు ఓటేయాలనో ఊర్లల్లో, గుడిసెలల్లో, రేకుల షెడ్లల్లో ఇంతకుముందు వాళ్ళు టాయిలెట్ లేదు, చెంబు పట్టుకొని ఉదయం మూడు గంటలకు బయలుపోయేటువంటి నా ఆడబిడ్డలకు పన్నెండు కోట్ల ఇండ్లల్లో టాయిలెట్ కట్టించిండు. ఆ ఇండ్లల్లో ఉన్న వేడుకున్న సంఘటనలు కోకలో చూసిన ఆ రోజు ప్రతి నిత్యం కరోనా పేషెంట్ల మధ్య తిరుగుతూ వాళ్ళను కాపాడిన బిడ్డను ఆనాడు ఆరోగ్య శాఖ మంత్రిగా నేనే. ఇవాళ నిన్న పోచంపల్లిలో మన మీటింగ్ పెట్టి రేవంత్ రెడ్డి అంటాడు, ఈ ఈటల రాజేందర్కు మేడ్చల్కి ఏం సంబంధం, ఈటల రాజేందర్కు రేవంత్ రెడ్డి గారికి సంబంధం ఉందా? మేడ్చల్కు రేవంత్ రెడ్డి సంబంధం ఉందా? ఈటలకు మేడ్చల్ సంబంధం ఉందా లేదా? మరి కానీ అక్కడ గుళ్ళ పోచంపల్లి మీటింగ్ పెట్టి ఈటలకి ఏం సంబంధం అంటాడు బాబు. ఇంతకుముందే మా విక్రమ్ రెడ్డి గారు ఒక మాట చెప్పిండు, తెలంగాణ ఉద్యమంలో పద్నాలుగు సంవత్సరాలు రాజీ పడకుండా పోరాటం చేసిన బిడ్డ ఈటల రాజేందర్ బిడ్డ. ఎక్కడ పడుకున్నావు? ఇదే రేవంత్ రెడ్డి ఆనాడు సమైక్యవాదాన్ని వినిపించిండు, ఆనాడు వాళ్ళ సంకల చేరిండు, ఆనాడు తెలంగాణ ఉద్యమాల ఉద్యమ కాలం మీద తుపాకీ తీసిండు. అందుకే నీకు మాకెక్కడ పోలిక బిడ్డ. నేను అంటున్నా, నీకు నిజంగా దమ్ముంటే, నీకు నిజంగా ప్రజల పట్ల ప్రేమ ఉంటే, నేను అడుగుతున్నా, మొన్ననే ఎన్నికలలో ఎన్ని హామీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి? మేము అనుకున్నాం రేవంత్ రెడ్డి కొత్తగా ముఖ్యమంత్రి అవుతాడు, యువకుల్లాగా ఉన్నాడు, చాలా మాట్లాడిండు, పని చేస్తాడేమో అని చెప్పి అనుకున్నా. కానీ ఇట్లా ఉత్త పోషకాలు లెక్క చేతులు ఎత్తేస్తాడని చెప్పి మాత్రం అనుకోలేదు.
నేను ఈ వేదిక నుంచి అడుగుతున్న, మేడ్చల్ వేదిక నుంచి, నా ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు బ్యాంకు అకౌంట్లో ప్రభుత్వ ఉద్యోగుల్లాగా ఏ స్థానం మాట వాస్తవమా కదా మీరు చెప్పండి. ఎన్ని నెలలు అవుతుంది ఇలా ముఖ్యమంత్రి అయిపోయి? ఐదు నెలలు అవుతుంది. ఒక్కరికైనా రెండు వేల ఐదు వందల రూపాయలు బ్యాంకులో పడ్డాయా?